Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 165 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను, DTCP approved లేఅవుట్లో. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలానే మీ ప్లాట్లు కూడా ఏమన్నా అమ్మేటి ఉంటే ఎక్కడున్నా కానీ మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మన దాంట్లో అప్లోడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనం చూస్తున్నది వచ్చేసి ఒక 114 ఎకరాల DTCP approved layout అనమాట. సో ఓల్డ్ 2016లో LP number వచ్చింది దీనికి. సో అయితే మనకి ఇక్కడ ఏదైతే బిల్డింగ్స్ ఇవన్నీ కనబడుతున్నాయో, ఇక్కడి నుంచి జస్ట్ మనం ఒక కిలోమీటర్ వెళ్తే మనకి ఏదైతే అక్కడ బిల్డింగ్స్ కనబడుతున్నాయో అది బెంగళూరు నేషనల్ హైవే అనమాట. సో అక్కడి నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల మెయిన్ టౌన్ వస్తుంది. ఇట్లా 15 కిలోమీటర్స్ వెళ్తే షాద్ నగరు. అలానే మనకు వచ్చేసి 15 కిలోమీటర్స్ షాద్ నగరు, 50 కిలోమీటర్లు వచ్చి శంషాబాద్ ఎయిర్పోర్టు. మనకాడైతే ఏదైతే బిల్డింగ్లు కనబడుతున్నాయో అవన్నీ కూడా మనకు యూనివర్సిటీ అనమాట. అది అక్కడ దగ్గర దగ్గర 100 ఎకరాల్లో Narsee Monjee Institute of Management Studies అని యూనివర్సిటీ ఉంది. ఆ పక్కనే గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనమాట. ఒక దగ్గర దగ్గర ఒక 50 కంపెనీలు, ఒక దగ్గర దగ్గర 1,00,000 మందికి పైగా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అయితే మనకి ఇక్కడ ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ సెంటర్లో మనకు 60 ఫీట్ రోడ్డు ఉంటుంది. అడ్డం రోడ్లు అన్నీ కూడా మనకు 33 ఫీట్ల రోడ్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 4 ప్లాట్ల తర్వాత మళ్ళీ 60 ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ సెంటర్లో ఫ్లవర్ ప్లాంటేషన్ చేసింది కూడా 60 ఫీట్ రోడ్ అనమాట. సో ఇక్కడ మనకి ఏదైతే పక్కనే ప్రీకాస్ట్ వాల్ వేసుకొని ఉందో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ ప్రీకాస్ట్ వాల్ వేసుకున్న దాని పక్క ప్లాటే అనమాట మనది. ఇతను ఆల్రెడీ మనకు కాంపౌండ్ కట్టుకొని మంచిగా సెటరైట్ చేసుకున్నాడు. సో దీని పక్కనే 165 గజాల ప్లాట్ అనమాట. ఇది 33-45 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, తక్కువ బడ్జెట్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే DTCP లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో, అది కూడా ఇటువంటి డెవలప్మెంట్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చూస్తున్నారో వాళ్ళు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇటువంటి మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు ఇమీడియట్గా నాకైతే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.